శ్రీ వారాహి దేవి నవరాత్రుల్లో అష్టమి లేదా పంచమి రోజు మీరు కుష్మాండ దీపం ఏ విధంగా పెట్టాలి అనేది, గుమ్మడికాయని బూడిద గుమ్మడికాయని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. ఇప్పుడు నాతో పాటు రండి. మా మేడ పైన ఒక కాయ కాసింది అమ్మవారి కోసం అన్నట్టు, దాన్ని నేను కోసి మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. పుష్ చేసుకో. పట్టుకో, చూపించు. ఇదే మా ఇంటి మేడ పైన కాసిన గుమ్మడికాయ. ఇప్పుడు దీన్ని కోసి అమ్మవారికి కుష్మాండ దీపంగా పెడతాను. కొద్దిగా వర్షం పడుతుంది ఈరోజు. సో ఇప్పుడు ఈ గుమ్మడికాయని మనం అమ్మవారికి ఎలా నివేదించాలన్నది నేను సిద్ధం చేసి మీకు చూపిస్తాను. దీన్ని శుభ్రంగా కడుక్కొని తర్వాత పసుపు రాసుకుందాము. ముందైతే శుభ్రంగా దీనికి ఉన్న బూడిదని ఏదైతే ఉందో దాన్ని క్లీన్ చేస్తాను. అలాగే ఈ గుమ్మడికాయకి ఇప్పుడు మనం ఖచ్చితంగా పసుపు అయితే రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయకి నేను మొత్తం పసుపు రాస్తున్నాను. ఇప్పుడు ఒకసారి అమ్మవారికి నివేదించుకుందాము. అమ్మవారికి నివేదించుకున్న తర్వాత దీన్ని మనం ఒక రెండు ముక్కలుగా సమానంగా కోసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు గుమ్మడికాయ నిలబడట్లేదు కదా, మీరు ఏం చేయాలంటే గుమ్మడికాయని కాస్త వెనక వైపు కాస్త సమానంగా చెక్కండి. ఎందుకంటే నూనె వలక్కుండా మనకి కొంచెం ఎత్తు పల్లం వచ్చింది కనుక కాస్త ఎత్తుగా ఉన్న వైపు చెక్కితే మనకు సమానంగా కూర్చుంటుంది. చూడండి, ఇప్పుడు సమానంగా ఉంది. అలాగే దీన్ని కూడా కాస్త ఎత్తు పలాలు ఉన్న కాడ కొంచెం కట్ చేద్దాము. ఇప్పుడు రెండు కూడా సమానంగా ఉన్నాయి కనుక వీటికి మధ్యలో కాస్త రంధ్రం చేసుకుందాము. చూడండి, ఇలాంటి రౌండ్ గరిటె అయితే మనకి సమానంగా ఉంటుంది. చూసారు కదా, సమానంగా వచ్చింది. ఇలా సమానంగా వస్తుంది కనుక ఈ విధమైన గట్టి అయితే మనకి అనుకూలంగా ఉంటుంది. తర్వాత నేను చెప్పాను కదా, మీరు ఎరుపు కుంకుమ ఉంటే ఎరుపు కుంకుమతో ఈ విధంగా తర్వాత కాస్త గంధంతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా కుంకుమతో కూడా బొట్టు పెట్టుకుని సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఏవైనా రెండు ప్లేట్లు తీసుకొని, ఏవైతే ప్లేట్లు ఉన్నాయో ఒక చిన్న రెండు ప్లేట్లు తీసుకొని ఆ ప్లేట్ల మీద ఈ ప్రమిదలు అనేవి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకొని దీపారాధన నూనె కానీ లేదంటే మీకు అనుకూలంగా ఏదైతే నూనె ఉంటుందో ఆ నూనె తీసుకొని అందులో వేసుకొని వాటితో దీపం సాయంత్రం పూజ సమయానికి దీపం వెలిగించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అమ్మవారు సిద్ధంగా ఉన్నారు సాయంత్రం పూజకి. ఇంకా అలంకరణ ఉంది, పూజ అలంకరణ పూర్తయ్యాక అమ్మవారికి ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేస్తాను. ఈ కూష్మాండ దీపానికి మీకు ఇంకా అవకాశం ఉంటే పుష్పాలతో చుట్టూ అలంకరణ కూడా చేసుకోవచ్చు. సో కూష్మాండ దీపం ఏ విధంగా తయారు చేయాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓం నమో శ్రీ వారాహిదేవి నమః.